వచ్చినవారా? ఓళ్ళు వచ్చిరా నిన్ను బాబాయ్?
డొల్లబెట్టి ఏం చేయాలి? మూడు భాగాలు పడగొయ్యాలి. బయలు కర్ణ భాగం, కాకపోతే కరక బొల్లుకు కర్ణ భాగం, మంద మందాలు రెండు బాధాలు వారి కొడుకు లోకాలు శంకర్ ఇంటి కూడా వెళ్ళిపోను కానీ ఆ ఎందుకంటే పెళ్లి వెళ్ళిపోను కానీ ఆ మందూరు మళ్ళీ
రారాజు మల్లయ్య ఏమి రామాయణ ఎత్తు ఆరు గంటల వారి మరి ఏనాడు వారి మందరు కొట్టుకొని పోదామని చెప్పి రమరాజు మల్లయ్య ఆ లోకాశంకరే రామగా ఇంటి కూడా సోపడు వెళ్ళిపోయిండు. పద్మాల దేవిని కొల్లాపురి పట్నం పంపించిండు. ఆడికెళ్ళి రాజు మల్లయ్య మందరు కొట్టుకొని మరి దేవదేవుని మంద రామ రామ దేవుని ఎర్రమంద రామ రామ మందారు పట్టుకొని దేవుడేమా ఎల్లగల మంద రామ రామ ఎల్ల దండాలే రామ రామ మంద ఉన్నది రామ రామ మంద ఒక చింత కిందికెళ్ళి రామ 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 చింత కిందికెళ్ళి రామ రామ మంద ఉన్నది రామ రామ. రాని మెదడు రామ రామ మందాని దేవుడేమో పులి ఉన్న చోటల్లా రామ రామ పులివే పులివే రామ రామ
మంచిగా
ముసరున్న గుండముల రామ రామ మొబిలిల్లు రామ రామ తిరుసున్న పుట్ట మీద రామ రామ అయ్యా మందారు ప్రారంభించే రామ రామ దేవరాజు మల్లయ్య రామ రామ దినం రోజు రోజు నా దేవుడే రోజాన మల్లయ్య పాలు విండుకుంటా ఏ రావణ గారు జున్ను కాచుకున్న దేవుడు. మరి మూడు డల్లారా పరువైతేరా పరువుడారే విన్నరు పట్టారా జున్ను ఊడారే కలరు పట్టారా కలిసిన దున్ను మరి బాగారు ఒకడుల్లదేమో తంగ చెట్టు కింద హరికి ముగ్గురేసి బండ అది బండారు పట్టేసి అరిచేతితోని సాగు తీసేసి అడ్డపడు బండారు కింద లేసి తంగిరెడ్డి కింద శివుడిపేట పెట్టేటల్లా నాలుగు భాగాలు పడగోసి అయ్యన్న కోపాయము మంద మాసానికి దొడ్డి మోసానికి కోపాయము మళ్ళీ కరువు కరవల్లి మొక్కు కోపాయం తల్లి శివుడిపేట ఒక భాగం ఇచ్చి ఏనాడు రారాజు మల్లయ్య మల్లయ్య కోడల్లా బయ్యన్న కోడల్లా అయ్యో బాగా బాగా తండ్రి రామ రామ బగారు అంటే దేవుడేమో మన్నారు ఎప్పుడుంటే రామ రామ మన్నారు ఎప్పుడుంటే రామ రామ దినమూలు ఎలా అంటే రామ రామ దినం అంటే ఒక్క రోజు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెలకడతా ఉన్నది. మరి ఒక్కరే రారు గడవారు అంటారు రెండు నెలలు గడవారు అంటారు రెండు రెండు నాలుగు నెలలు ఈ నాలుగు నెలలారే పొద్దురు వెళ్తారా ఈ నాలుగు నాలుగు ఎనిమిది నెలలు ఎనిమిది నాలుగు పన్నెండు నెలలు ఏడాది వద్ద పెడుతున్నామా ఓరి ఏడాది పక్క పిడికా రావాలా మరి శంకరుడు ఇచ్చినది రావాలా మరి ఏడు మూడు అయ్యా ఏమేమో తాళవారి రామారా అయ్యా ముంద విడకల అగ్గివేరి రామారా ఏడాదికి ఒక్క పిడక పడుతున్నావమ్మా. ఏడాది ఒక్క పిడక రామారా అయ్యా రామంటే దైవరాజా రామారా ఏళ్ళ పొద్దుకోలే దేవుడేమో ఏళ్ళ పొద్దు అవుతుంది దేవా. ఏళ్ళు కడతా ఉంటే నాయన శంకరిచ్చిన అగ్గివేరి పడవ నాయనా. అగ్గివేరి వచ్చే వరకల్లా మల్లయ్య పాలు వింటలేడు తుండు అత్తలేడు తండ్రి. అయ్యో ఆకలి ఆకలి అంటాడేమో. అయ్యో నాయన భయ్యన్న రామారా. అయ్యో తుడి దిగడు తండ్రి రామారా. కడికాయ ఉన్నట్టే రామారా. లోక లోక తండ్రి రామారా. అయ్యో గల్లవార్త ఉన్నది రామారా. లోపలగారి హరి తండ్రి రామారా. రాజు దైవరాజా రామారా. ఊరేది అవ్వ రామ రామ. కళ్ళ ఉన్నది రామ రామ. చెట్లు లేదు తండ్రి రామ రామ. కళ్ళ ఉన్నది రామ రామ. రామ రామ. కర్రాదు లోకముల్లా రామ రామ. అయ్యా రోగి మిరుగ పెండలూరా రామ రామ. రోయాక ఒట్టవట్టే రామ రామ. అయ్యా దొంగ ఉన్న రామ రామ. రండి మళ్ళీ కొట్టవట్టే రామ రామ. అయ్యో ఉగాది ఎండారు ఎమ్మ రామ. ఎండగొట్ట పండగారే రామ రామ. ఈ కొట్టడి ఎండాలకుంటా రామ రామ. పెద్దది సరాలకుంటా రామ రామ. ఇరియటి ముల్లారకుంటా దేవుడే. గర్సటి ప్రమారకుంటా దేవుడు. ఆకారన్న పడి రానే మల్లయ్యా.
మందారు అంటే రారామా అడవి రాజల్లారా అంటే రారామా అడవి పశువుగా అంటే రారామా కరన్న పని రారా ఊరుకొక్క నాడు తండ్రి రమరామా పల్లెకొక్క నాడు ఎవరారా అందరూ ఏపుకుంటా పోతుంది దేవి. ఒరే ఏడాడు పరిమేలు రమరామా ఎల్ల విరగబట్టేనేమో దేవుడే. ఈనాడు గాని ఆనాడు గాని భగవంతా గొల్ల ఊరికోలు లోక ఊరు కాదు కోకో చెరువు కాదు కోటికో అడవి కాదు మందారు కాబట్టి మల్లయ్యారే ఒకనాటి తిరవందు రామ రామ ఏడన్న మధ్య రాడు అగ్గివేరు వచ్చి పోతున్నాదమ్మా. ఆకలి ఆకలి అంటుండు భయ్యన్నా.
ఏమిరా ఏడు నాలుగు అగ్గివేరి వచ్చిపోయింది. అగో రవరాజు మల్లయ్య మంతల పోతలేడు, పాలు వింటలేడు, ఏమిరా తుంగ కాల్తలేడు, బయ్యాగిత్తలేడు. అగో ఎవరికల్లా ఎత్తాలి నాగలాగా అని చెప్పి ఓరి అన్నన్నా వరి మల్లన్న,
అల్లన్నావరి మల్లన్నాయ్, అల్లన్నావరి మల్లన్నాయ్,
మల్లన్న వరి మల్లన్న, ఆగాలైన కర్పూరా అలిపైన మొగమురా గుట్టాలు కాలేది కలవడతా ఉన్నారా చెట్టులే కాలేది కలవడతా ఉన్నారా కడుపులా కాలేది ఎవరి కాని రాలేమో ఒకటి తీగలు హగారా దేవుడు గుంతా వచ్చారా దేవుడు గుంతా వచ్చారా ఆగాలైతే ఉన్నారా ఓడి పెండాలే కాయ కొట్టారా అవునాకున్న పెండారా తండ్రి గారే కొట్టారా నిదా బిందు కొట్టారా కింద ధరణి మండేరా అన్నన్న వరి మల్లన్న ఆగాలైతే ఉన్నారా అగాలైన కడుపురా ఆలిపైన మోకమురా అన్నన్న వరి మల్లన్న.
అన్నో ఆకలి అవుతున్నా, పొక్కల మారుతుంది.
అరే అరే భయ్యన్నా, మరి ఆకలి ఆకలి అంటారు చేరుతున్నావా? వింటా వింటావు భయ్యన్నా భయ్యన్నా, శంకర్ నాకు వేరే విడవనాయ రామయ్యన్నా, అగివేరి విడవనాయ పాలు ఉండకపోతే దున్ని అనకపోతే మనం దున్ని తినాలి కప్పిండాలంటే అగివేరి అగ్గున్న జడాలు అగ్గున్న జడ దొరకాలంటే వారి ఇక్కడ వారి నవతరం రుచ్చం ఉన్నది. ఆ రుచ్చం ఎక్కి వారి తూర్పు పడమట ఉత్తరం దక్షిణం నాలుగు ఖండాలు చూస్తా ఉంటే అగ్గి ఉన్న చోట అనుమకొల్ల తోటితోని పొగెళ్తుంది, పొంగ ఉన్న చోట కోర్రె ఉతకం ఉంటది. ఇక్కడ చూస్తా ఉంటే వారి అగ్గి ఉన్న చోట అనుమకొల్ల తోటితో పొగ కనబడుతుంది. ఆ పొగుంటే అంటే అగ్గి దొరికినట్టే. మరి ఎక్కి చూడాలి నువ్వు.
ఓలు నేనా? నేను ముందే గంట గదం నా ముఖాలు ముంగడికి మోసేది వెనుకకు అప్లోడ్ గుర్రానికంటే అప్లం నేను నడక. నేను ఈ చెట్టు ఎక్కాలంటే ఒకవేళ నీ మాట పట్టుకుని ఎక్కుతా, ఎక్కితే ఒక గదం రెండు గదాలు మూడు గదాలు పోతా. ఆ రెండు మూడు గదాలు పోగానే ఈ వంకర దగ్గర కాళ్ళకు జరుపుకున్న దారి కింద పడితే పట్టుకుని వెళ్తాయి బిడ్డ.
ఏంటి ఏం పడుతాయి?
మొఖాలు ఆ కింద పడితే మొఖాలు వలిపోవా?
మొక్కలు
ఇంకేమనుకున్నాం మేము?
అవురా
నువ్వు అనుకుంటావు.
మరి చెట్టు ఎక్కి కొమ్మ కొట్టాలంటే ఎట్లా కొడతావు?
నేను కొమ్మ కొట్టలేదా?
చేత పట్టినాడా సవా సవారే రుచమైతేరా రుచమైతే వాళ్ళు ఎక్కడ పట్టారా? నీ ఎడువనారా రుచమైతేరా నీ రుచమూడారే ఎక్కడ పట్టారా? నీ తూర్పు కానా దుల్లా చేసావు దుల్లా చేసావు మళ్ళీ చూడాలి పట్టారా? నీ అక్కడే వీరే గారాలు నీ పడమటి కానాము మల్లాయి చేసావు నీ మల్లాయి చేసావు చూడాలి పట్టారా? నీ అక్కడే వీరే గారాలు నీ ఉత్తరాది కానాము ఊరుడు అన్నారా? నీ ఊరుడు అన్నారా రజమైతారా? నీ మల్లు ఊడారే చూడాలి పట్టారా? నీ అక్కడే వీరే ఈ తచ్చినవి కండవైతేరాయ్ ఈ ధర తీరారే మండలమూరాయ్ ఈ పచ్చరింగార గొడ్డలు గల్లారి ఈ పరమేశ్వరి గుల్లగల్లాయి దానికి దాట బొక్కల తిరిగాట ఆ బొక్కల తిరిగాట కల్లా పడతాది ఆ తిరిగొడ దగ్గర అగ్గి ఉన్నది ఈ గణపాదారే దడ్డు తోలిరాయ్ ఈ పొగరు కూడా కళ్ళ కూడా పట్టారాయ్ ఈ కళ్ళ చూసిరా మల్లయ్య అయితేరాయ్ దక్షిణాధికారం తాను ఇరవై పదిని కాడకొట్ట పరివేసి గుళ్ళు దానికి చోట బొక్కల సిరికోట సిరికోట దగ్గర ఏనాడు ఉడంగ వారి పొగెళ్తున్నదో మరి గండ్రాగొట్టారి చేతుల పట్టారాయ్ ఆ చేతుల పట్టే దేవరాజు మల్లయ్య ఈ గుల్లపు కూడా పెట్టారు పట్టారాయ్ లచ్చిరానికాడ ఏనాడు కళ్ళ కూర్చుండి గొల్లపు పెట్టిన దేవుడు. మరి సవ్వ సవ్వారు చముదియరాయ్ సవ్వ సవ్వరు దిగబట్టే వల్లయ్యో అయ్యా భయ్యన్న రమారామాయ్ అగ్గి ఉన్న సోదర రమారామాయ్ అయ్యా నేను కళ్ళ చూసినారా రమారామాయ్ అయ్యన్నా భయ్యన్నా. మరి ఉచ్చమైక చూస్తే వారి అగ్గి ఉన్న చోట వారి ఏర్పాటైంది. దక్షిణాది కాడం తలశీల వల్ల పదిని కాదు కూడా పరివేశి గుళ్ళు దాని అసలు బొక్కల సిరికోటకు ఎదురుగా మరి రావడంగా అగ్గి పొగ కనబడుతున్నది. అక్కడ దాకా పోయి అగ్గి వేరు తీసుకురావాలి.
అగ్గి తీసుకురావాలి.
అగ్గి వేరు తీసుకొచ్చి పాలు పిండుకొని దున్ను కాల్చుకొని తినాలి.
తీసుకురాపో మరి, ఇంకేం చేస్తున్నావు? తీసుకురాపో.
అరే నేను తీసుకురావన్నా?
నేను నువ్వు తీసుకురాకపోతే నేను పోయి తీసుకొస్తా ఇవ్వాలని.
మందపైన మనుషుల పైన ఉన్నాడు రారాజు మల్లయ్య. గర్రవాయనం చేతబట్టి మళ్ళీ ఎట్ల గొల్లపు పెట్టుకుంటా ఎట్లా పోతా ఉన్నాడు దేవరాజు మల్లన్న. ఎక్కడాని కొన్నారు మళ్ళీ ఎక్క ఎక్కడాని కొన్నారు మళ్ళీ ఎక్క దిగరాని కొండాలు మళ్ళీ దిగా ఓ కొండ ఎక్కరా ఓ కొండ దతిరాము కడాము అతవారు మల్లువయ్య తవ్వల్ల గొల్లపు గొల్లపు కట్టుకుంటా దేవుడు పోతా ఉన్నాడు. దేవుడు అయ్యా తవ్వల్ల దేశాలు వెలుగు, రాజు అయ్యా తవ్వల్ల రాజాలు వెలుగు. మల్లన్న దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న పోతా ఉన్నాడే రామ ఎకరాని కొన్నారు రామ ఎక్కిపోతా ఉన్నారు రామ రామ కాడికి దగ్గర రామ రామ బారన్న బలవీరా రామ రామ అడవక్క రామ రామ జగనాది పరవల్లా రామ రామ మల్లు పోతా ఉన్నాడే.